సినిమా రంగంలోకి ఆర్టిస్టులుగా అడుగుపెట్టి వెండితెర మీద ఓ వెలుగు వెలిగిన స్టార్ హీరోలు, హీరోయిన్లు ఎందరో ఉన్నారు. అయితే ఈ సినిమాలను చూస్తూ అభిమానులు అని పిలువబడే మనము ఇలా వెండితెర మీద కనిపించి అలరించే ఆర్టిస్టులని, స్టార్ హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, ఎంత అభిమానాన్ని, గుండె నిండా ప్రేమని ఎంతగా పెంచేసుకుంటాము అంటే అభిమానానికి అవధులు లేవు అన్నట్లుగా ఎన్నో సందర్భాల్లో గుళ్ళు కట్టి పూజించడం, ఫోటో ఫ్రేములు కట్టించి దేవుళ్ళుగా ఆరాధింపబడ్డ గొప్ప గొప్ప నటులు ఎందరో ఉన్నారు. ఇంత అభిమానాన్ని సొంతం చేసుకున్నారు మన తెలుగు సినిమా ఇండస్ట్రీలోని ఎందరో హీరోలు. సరిగ్గా అలాంటి కోవలోకే వస్తాడు Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి స్టార్ హీరోగా ఇప్పుడు గ్లోబల్ స్టార్గా ఇండియానే ఒక ఊపు ఊపేస్తున్న మన Tollywood హీరో Jr NTR గారు. మరి అలాంటి Jr NTR గారు ఓ అభిమాని చేసిన పనికి కన్నీరుమున్నీరు అయిపోయారట. మరి ఇంతకీ ఏం జరిగింది, మరి అంతగా కంటతడి పెట్టించిన సంఘటన ఏంటి? ఆ వివరాల్లోకి వెళ్తే Jr NTR గారు నటించిన సినిమా కొరటాల శివ దర్శకత్వం చేయబడ్డ సినిమా దేవర. ఈ సినిమాకి సంబంధించిన ప్రోమో కావచ్చు, ట్రైలర్ కావచ్చు, పాటలు కావచ్చు, ఇప్పటికే పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయి. ఇక ఈ సినిమా ప్రేక్షకుల అంచనాలను మించేలా ఉందని అందరూ అంటున్న వాళ్లే. అలాంటి ఈ భారీ బడ్జెట్ కమర్షియల్ సినిమా సెప్టెంబర్ 27వ తారీఖున విడుదలకి సిద్ధం కానుంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే తన అభిమాన హీరో సినిమా ఎప్పుడెప్పుడా అని కొన్ని కోట్లాది మంది Jr NTR అభిమానులు ఎదురు చూస్తున్న నేపథ్యంలోనే చిన్నప్పటి నుంచే Jr NTR తన ఫేవరెట్ హీరో అని గుండెల నిండా అభిమానాన్ని పెంచేసుకున్నాడు ఓ అభిమాని. అలాంటి ఆ అభిమాని చివరిసారిగా తను చనిపోయే ముందు కోరిన చిట్ట చివరి కోరిక ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఎవరైనా చనిపోతున్నాము అని తెలిస్తే చివరి కోరిక అంటే ఎన్నో రకరకాలుగా చెప్తారు. కానీ ఇతడు మాత్రం నా అభిమాన హీరో Jr NTR నటించిన దేవర సినిమా చూసి కన్నుమూయాలనుకుంటున్నాను అంటూ తల్లిదండ్రులని వేడుకున్న వైనం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే ఆ వ్యక్తి ఎవరో కాదండి, కౌశిక్. ఇతడు తిరుపతికి చెందిన వ్యక్తి. ఇతడి వయసు 19 ఏళ్లు. ఇతడి తల్లిదండ్రులు శ్రీనివాస్ మరియు సరస్వతిలు. కౌశిక్ గత కొన్నాళ్లుగా బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. ఎన్నో ట్రీట్మెంట్స్ జరిగినప్పటికీ అతడి ట్రీట్మెంట్కి దాదాపు 60 లక్షలకి పైగా ఖర్చు అవుతుందని, కౌశిక్ బతకడం చాలా కష్టం అని డాక్టర్లు తేల్చి చెప్పడం జరిగిందట. ఇక తాను బతకను, ఇక చివరి రోజుల్లో ఉన్నాను అని తెలుసుకున్న కౌశిక్ చిట్ట చివరిసారిగా తన తల్లిదండ్రులను ఒకే ఒక్క కోరిక కోరాడు. తాను చనిపోయే ముందు తన ఫేవరెట్ హీరో అయిన Jr NTR గారు నటించిన దేవర సినిమా చూసి కన్నుమూయాలనుకుంటున్నాను, అప్పటి వరకు నన్ను ఎలాగైనా కాపాడండి, అప్పటి వరకు డాక్టర్లను ఏదైనా చేసి నన్ను బ్రతికించేలా చేయండి అంటూ బోరు బోరుమని అతడి తల్లిదండ్రులను పట్టుకుని ఏడవటం జరిగిందట.
ఇక ఇదే విషయాన్ని స్వయానా కౌశిక్ తల్లిదండ్రులు మీడియా ముందుకు వచ్చి తన కొడుకు చివరి రోజుల్లో ఉన్నాడని, చిట్ట చివరిసారిగా తాను చనిపోబోయే ముందు తన అభిమాన హీరో జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా చూసి కన్నుమూయాలనుకుంటున్నాడు, ఇదే అతడి చివరి కోరిక, సాయం చేయండి, అతడి ట్రీట్మెంట్కి దాదాపు 60 లక్షలకి పైగా ఖర్చవుతుంది అంటూ తల్లిదండ్రులు బోరు బోరుమని ఏడుస్తూ చెప్పిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. అంతేకాదు, ఇలాంటి నేపథ్యంలోనే అభిమాని అంటే తరలి వెళ్లే ఎందరో హీరోలు సరిగ్గా అలాంటి కోవలోకి వస్తారు మన జూనియర్ ఎన్టీఆర్ కూడా. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా విషయం తెలుసుకొని స్వయాన తన అభిమానితో మాట్లాడడం జరిగిందట. అంతేకాదు, ట్రీట్మెంట్కి అవసరమయ్యే ఖర్చుల గురించి కూడా ఆయన మాట్లాడుతున్నాడని, దగ్గరుండి ట్రీట్మెంట్ చేయించడం మాత్రమే కాదు, తాను నటించిన దేవర సినిమా ప్రీమియర్ షో చూసే అవకాశాన్ని కూడా కల్పించే దిశలో ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ జరిగిన ఈ సంఘటన జూనియర్ ఎన్టీఆర్ గారిని పూర్తిగా కలిపివేసిందని అంటున్నారు. ఎవరైనా చనిపోయే చివరి రోజుల్లో ఎన్నో కోరికలు ఉంటాయి. తల్లిదండ్రులతో ఉండాలని, తనకు కావలసినవి తీర్చుకోవాలని ఇలా ఎన్నో చెబుతూ ఉంటారు. కానీ ఏమాత్రం సంబంధం లేదు, కేవలం వెండితెర మీద ఓ హీరోగా నటించి అలరించినంత మాత్రాన ఇంత అభిమానాన్ని పెంచేసుకున్నాడు ఇతడు. చివరి కోరిక ఏంటి అంటే తాను నటించిన సినిమా చూసి చనిపోవాలని అనుకుంటున్నాడు అని తెలిసి జూనియర్ ఎన్టీఆర్ గారు కన్నీరు మున్నీరు అయినట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనప్పటికీ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కలిపివేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.